శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీటి మట్టం క్రమంగా పెరుగుతుండటంతో ఆయకట్టుకు భరోసా ఏర్పడింది. ఎగువ ప్రాంతాల నుండి 1,51,806 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుండటంతో ప్రస్తుతం 62.673 టీఎంసీల నీరు నిల్వ ఉంది. బాల్కొండ మండలంలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. స్థానిక ఎగువ ప్రాంతాలతో పాటు మహారాష్ట్రలోని ప్రాజెక్టుల నుండి వరద వస్తుంది. 1,51,806 క్యూసెక్కుల వరద నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 80.5 టీఎంసీలు కాగా ప్రస్తుతం 62.673 టీఎంసీల నీరు నిల్వ ఉంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీటి మట్టం క్రమంగా పెరుగుతుండటంతో ఆయకట్టుకు భరోసా ఏర్పడింది. ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టులోని ఖరీఫ్ పంటలకు పూర్తి స్థాయిలో నీరు అందించవచ్చని అధికారులు లెక్కలు చెప్తున్నారు. కాగా సీజన్ ప్రారంభంలో వర్షాభావ పరిస్థితులతో జలాశయంలోకి ఆశించినంతగా వరద రాలేదు. దీంతో ప్రాజెక్టు నుండి ఖరీఫ్ పంటలకు కాలువల ద్వారా నీటిని విడుదల చేసేందుకు పాలకులు, అధికారులు మల్లాగుల్లాలు పడ్డారు. ప్రాజెక్టులో నీటి నిల్వ 62.673 టీఎంసీలకు చేరగానే మరింత వరద నీరు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం నీటి విడుదలకు పచ్చజెండా ఊపింది. ఈ నెల 7న అధికారులు నీటి విడుదల చేపట్టారు. 4 రోజులుగా వర్షాలు కురుస్తుండటంతో ప్రాజెక్టులోకి భారీగా వరద వస్తుంది. ప్రాజెక్టులో నీటి మట్టం వేగంగా పెరుగుతుండటంతో ఖరీఫ్తో పాటు రబీ సాగుపై ఆయకట్టు రైతుల్లో ఆశలు చిగురిస్తున్నాయి.